Hey guys, welcome to Jyo's YouTube channel. ఇవాళ మన వీడియో వచ్చేసి ammamma manavaralla gajulu, ammamma మనవళ్ళ లడ్డూలు. అమ్మమ్మ అయితే గాజులు పెట్టడానికి ఊర్లో నుంచి వచ్చింది. ఎవరు క్రియేట్ చేస్తారో తెలియదు కానీ ప్రతి సంవత్సరం ఉగాదికి ముందైతే ఏదో ఒకటి ఇలా వస్తూనే ఉంటుంది. పాపం అమ్మమ్మల పాకెట్ అయితే ఖాళీ అయిపోతుంది. అమ్మమ్మ bangles అయితే ఇక్కడే తీసుకుందంట. లేడీస్ ఎంపోరియంలో అయితే చాలా రష్ ఉందంట. ఇవి మనవరాళ్ళ గాజులు ఇంకా వదిన మరదళ్ళ గాజులు అని వస్తున్నాయి కదా, సో చాలా రష్ ఉందంట. ఇంకా bangles కాస్ట్ కూడా ఎక్కువ చెప్తున్నారంట. ముందు అమ్మమ్మ అయితే అందరికీ బొట్టు పెట్టి గాజులు అయితే వేసింది. గాజులు వేసి ఫ్లవర్ పెట్టింది. నేను వీడియో తీద్దామని గాజులు చూపిస్తుంటే అమ్మమ్మ లడ్డు తినిపిస్తుంది. మా pinni అయితే వీడియో తీస్తుంది గాజులు చూపిస్తూ. నేనైతే వీడియోకి కొన్ని స్టిల్స్ ఇస్తున్నాను. అమ్మమ్మ నాకు గాజులు వేసిన తర్వాత చెల్లి దగ్గరికి అయితే వెళ్ళింది. చెల్లికి గాజులు వేసింది, తమ్ముడికి టవల్ కప్పి లడ్డూలు అయితే తినిపించింది. ఇలా ఫొటోస్ దిగిన తర్వాత చెల్లి గాజులు చూపిద్దామని చేతులు ముందుకు చేస్తే మా తమ్ముడు చూడండి ఏం చేశాడు. అంతే అండి వీడియో. ఇదైతే నా ఫస్ట్ వ్లాగ్. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe to Jyo's YouTube channel. Thank you.